Telangana రాష్ట్రం వడ్డించిన విస్తరి వంటిదని, చైనా బయట పెట్టుబడులకు తెలంగాణ గమ్యస్థానంగా నిలిచేందుకు అనేక అనుకూలతలు ఉన్నాయని ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy చెప్పారు. సూక్ష్మ, చిన్న మధ్య తరహా పరిశ్రమల రంగం బలోపేతంతో వేగంగా ఆర్థికాభివృద్ధి సాధిస్తామని పేర్కొన్నారు. ఎంఎస్ఎంఈల ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచి ప్రస్తుతం 3 లక్షల కోట్లుగా ఉన్న రాష్ట్ర వార్షిక బడ్జెట్ను 2028 నాటికి 7 లక్షల కోట్లకు చేర్చడం లక్ష్యంగా పనిచేస్తున్నామని ప్రకటించారు. బుధవారం హైదరాబాద్ శిల్పకళావేదికలో తెలంగాణ సూక్ష్మ, చిన్న మధ్య తరహా పరిశ్రమల పాలసీ 2024ను సీఎం రేవంత్ ఆవిష్కరించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ అధికారులు, పారిశ్రామిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్న ఈ భేటీలో పారిశ్రామిక ప్రగతికి సంబంధించిన పలు అంశాలను సీఎం ప్రస్తావించారు. ఏ రంగంలోనైనా పాలసీ లేకుండా పురోగతి సాధ్యం కాదు. ఎంఎస్ఎంఈలో పెట్టుబడులు రాబడుతూ సంపద పెంచడంతో పాటు దళితులు, గిరిజనులు, మహిళలను ప్రోత్సహించే వాతావరణం సృష్టిస్తాం. భేషజాలకు పోకుండా గత ప్రభుత్వం చేసిన మంచి పనులు కొనసాగిస్తూ నష్టం చేసే విధానాలను తొలగిస్తాం. పారిశ్రామిక అభివృద్ధితోనే తెలంగాణ ఆర్థికంగా బలోపేతమవుతుందని సీఎం రేవంత్ చెప్పారు. ఇక వ్యవసాయ రంగంపై ఎక్కువ మంది ఆధారపడటంతో రైతులకు ప్రభుత్వ పరంగా ఎన్ని విధాలుగా సాయం అందించినా వారి పరిస్థితి మెరుగుపడటం లేదని పేర్కొన్నారు. నైపుణ్య శిక్షణ కోసం ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ నిర్వహణ కోసం యూనివర్సిటీ చైర్మన్ ఆనంద్ మహీంద్రా నేతృత్వంలో 300 కోట్ల నుంచి 500 కోట్ల కార్పస్ ఫండ్ సేకరిస్తామని సీఎం రేవంత్ చెప్పారు. అమెరికాలో హడ్సన్, లండన్లోని థేమ్స్ తరహాలో మూసీ నదిని అద్భుతంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. రాష్ట్రంలో 65 లక్షల మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు 1,00,000 కోట్లను సున్నా వడ్డీపై రుణాలుగా ఇస్తామని ప్రకటించారు. ఇక చిన్న పరిశ్రమల టేకోవర్ల సమస్య కూడా తక్కువగా ఉంటుందని తెలిపారు. గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన 2000 కోట్ల సబ్సిడీని ఎంఎస్ఎంఈలకు విడతల వారీగా చెల్లిస్తామని ప్రకటించారు. కేంద్ర చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ ప్రపంచ బ్యాంక్ సహకారంతో దేశంలో ఈ పనితీరును మెరుగుపరచడం, వేగవంతం చేయడం కోసం పథకాన్ని అమలు చేస్తుంది. కరోనా సమయంలో దెబ్బతిన్న ఎంఎస్ఎంఈలు తిరిగి కోలుకునేందుకు ఉద్దేశించిన ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో స్టేట్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ యూనిట్ ఏర్పాటు కోసం బుధవారం ఎంఓయూ కుదుర్చుకున్నారు. కాగా పాలసీ ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రభుత్వ కార్పొరేషన్ల చైర్మన్లు నిర్మలా జగ్గారెడ్డి, రాయల నాగేశ్వరరావు, ఐతా ప్రకాష్ రెడ్డి, పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, ఇతర అధికారులు పాల్గొన్నారు.